Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా వెరైటీగా బీరకాయతో ఇలా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఒక్క పేస్ట్ వేసుకుని బీరకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మనకు రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కాంబినేషన్గా బాగుంటుంది. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకుని ఈ తాలింపు దినుసులను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇంగువను వేసుకుని తర్వాత ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవే చిన్నదైతే కనుక రెండు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతుండగా ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఈ కారం అవి మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాలు జీలకర్ర పొడిని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అవి మాడిపోకుండా ఒక టూ టీ స్పూన్స్ వరకు వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఆనియన్స్ని మెత్తగా కుక్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఈ ఆనియన్స్ని బాగా మిక్స్ చేసుకుని నెక్స్ట్ ఇందులోకి బీరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. నేను ఒక అర కేజీ వరకు బీరకాయలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీరు బీరకాయ కట్ చేసుకున్నప్పుడు చేదు ఉందో లేదో ఒక ముక్క టేస్ట్ చూసుకుని అప్పుడు కర్రీ వండుకోవాలి, లేదంటే కూర అంతా కూడా చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు బీరకాయలోని వాటర్ మనకు రిలీజ్ అయ్యి బీరకాయలు అన్నీ సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇప్పుడు ఈ గ్రేవీ కోసం మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరికి పైన ఉన్న స్కిన్ని సెపరేట్ చేసేస్తే కలర్ చాలా బాగుంటుంది కర్రీ అన్నది. తర్వాత వేయించుకున్న పల్లీలు కూడా ఒక పావు కప్పు వేసుకుని ఇప్పుడు వీటిని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అన్నది చాలా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకు కర్రీ బాగుంటుంది. బీరకాయ ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీ కర్రీలోకి ఇలా మనం పచ్చి కొబ్బరి పల్లీలు వేసి చేసుకోవడం వల్ల కర్రీ మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. మనం మూత పెట్టుకుని ఉడికించుకుంటున్న ఈ బీరకాయ ముక్కలకి ఒకసారి మూత తీసి బీరకాయ ముక్కలు ఉడికినాయో లేదో చూద్దాము.
చూసారా, వాటర్ కూడా మనకు బీరకాయలోని వాటర్ ఎలా వచ్చాయో. లేత బీరకాయలు వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరి పల్లీల మిశ్రమం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత కొద్దిగా మిక్సీ జార్లోనే వాటర్ పోసుకుని ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. మా పిల్లలకైతే కనుక చాలా బాగా నచ్చింది. కమ్మగా, అలాగే కొద్దిగా కారం కారంగా కమ్మగా చాలా టేస్టీగా ఉంది. డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఆయిల్ పైకి తేలి కూర రెడీ అవుతుంది. చూసారా, ఆయిల్ ఎలా పైకి తేలి కర్రీ థిక్నెస్ వచ్చింది అంటే మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సాల్ట్ అది టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పల్లి కొబ్బరి గ్రేవీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకు లంచ్ బాక్స్లోకి, అలాగే రైస్లోకి, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. కొబ్బరి పల్లీలు వేసాం కాబట్టి గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.